చూడండి, ఇప్పటివరకు అమ్మవారి మంగళసూత్రానికి లక్ష్మీ పూజ అయ్యింది. ఒకసారి ఆ మంగళసూత్రాన్ని చూసుకొని ప్రార్థన చేసుకోండి. భజంత్రులు అదే గట్టు మీద అమ్మవారికి మాంగళ్య తిలకం పెట్టారు.
మనంతా కూడా మన అందరి ఇళ్లలోనూ కూడా మన అమ్మాయిలకి వివాహం చేస్తాం. వివాహం చేసేటప్పుడు సాంప్రదాయం ఏంటంటే అత్తవారు తరపు ఒక మంగళం చేస్తారు, పుట్టింటి వారు ఇంకొక మాంగళ్యం చేస్తారు. కానీ సీతారాముల కళ్యాణంలో రామచంద్రమూర్తి సీతాదేవికి కట్టేది మూడు మాంగళ్యాలు, మూడు కడతాడు. ఎందుకయ్యా ఎందుకయ్యా అంటే ఒకడు పుట్టింటి వాడు చల్లగా ఉండాలని, రెండు మెట్టినింటి వాడు చల్లగా ఉండాలని, మూడోది సర్వే జన గ్రామంలో మొత్తం ఊళ్ళో దేశంలో ఉన్నటువంటి సమస్త జనులు కూడా సుఖంగా ఉండాలని చెప్పి ఆనాడు జనక మహారాజుతోటి పాటు ఆ ఆయన వశిష్ఠుడు జనక మహారాజుతో పాటు ఇంకొక మాంగళ్యాన్ని కూడా ఎవరయ్యా తానీషా వారు పంపించేస్తారు.
ఆపొద్దు, వేసినాక చెప్పండి అంటున్నా.
ఆ మాంగళ్యాన్ని కూడా ఇప్పటి వరకు అదే సాంప్రదాయం కొనసాగుతూ ఉంది. భద్రాచలం నుంచి ప్రారంభిస్తే మన గల్లీలో జరిగే కళ్యాణం వరకు కూడా ఇదే తంతు జరుగుతుంది. ఎంత మహత్తరమైనటువంటి కార్యక్రమం చూడండి. ఇహపరానికి రెండింటినీ కూడా స్వాగతించే కార్యక్రమం.
ఈ వీడియో ఇలా పట్టుకో, నేను అటు వెళ్తా. ఇది కూడా పట్టు, అది కూడా కవర్ చేస్తా.
సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. మూడో మాంగళ్యం యొక్క అంతరార్థం అదే. అదే కార్యక్రమాన్ని మన గ్రామంలో జరుపుకో.